నేను పివి గిరిధర్ మాట్లాడుతున్నానండి, Visakhapatnam parliamentary legal cell general సెక్రటరీని. ఈరోజు ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతు కూడా కార్పొరేట్ సెక్టార్ ఎలా ఉంటుందో ఆ రకంగా పూర్తి స్థాయిలో భాగస్వామి ఉండాలి, వాళ్ళు ఖచ్చితంగా రైతే రాజు, అలాగే రైతు కూడా ఒక కార్పొరేట్ శక్తిగా ఎదగాలన్న ఉద్దేశంతో ఒక చక్కని ఏర్పాటు చేసి కోఆపరేటివ్ సొసైటీస్ కి కావాల్సినటువంటి కొన్ని ఏవైతే అమెండ్మెంట్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ చేసి ఒక చక్కని ఏర్పాటు చేశారండి. ఇలాంటి ప్రజలందరూ కూడా అంటే రైతులైతే రైతులు, పాడి రైతులైతే పాడి రైతులు, అందరూ కూడా దట్టార్లో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ అన్నింటినీ కూడా కంపెనీల కింద మార్చుకొని వాటి ద్వారా కోట్లాది రూపాయలు ఎవరివైతే రైతులవి, ప్రజలవి, పేద ప్రజలవి ఉన్నాయో వాటిని అంతటినీ కూడా చక్కగా మనీ లాండరింగ్ చేసుకున్నారండి. ఈ వాష్ చేసినటువంటి బ్లాక్ మనీ అంతా కూడా ఈ రోజు ప్రజల మీదకి తిరిగి ఖర్చు పెట్టి ఏ ప్రభుత్వం అయితే, ఏ తెలుగుదేశం పార్టీ అయితే వాళ్ళకి అన్నం పెట్టిందో, ఏ తెలుగుదేశం పార్టీ అయితే ప్రతి రైతు బాగుపడాలని ప్రయత్నం చేసిందో అలాంటి అలాంటి ఒక మంచి ప్రోగ్రాముని పూర్తిగా సర్వనాశనం చేయడమే కాకుండా ప్రజలని, రైతుల్ని, పాడి రైతుల్ని అందరినీ మోసం చేయడమే కాకుండా ఈ రోజు కంపెనీల ద్వారా ఈ నల్లధనాన్ని ఏర్పాటు చేసుకొని ఆ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఏమండి, ఈ రోజు వరకు గెలిచిన వాళ్ళు పార్టీలు మారిపోవడం, పార్టీల్లో మారిపోయిన వాళ్ళు పదవులు తెచ్చుకోవడం చూసామండి. ఇది ఇంకా అడ్వాన్స్డ్ అండి. ఇది ఎలా తయారైందంటే ముందే నేను ఈ పార్టీలోనే ఉన్నాను, మీరు గెలిపించే ఏ ఆ ప్రభుత్వం గెలిచిపోతే ఆ ప్రభుత్వంలో గెలిపోయి మీకు సాయం, అంటే నేను ఎమ్మెల్యే అయిపోతే ఇందులోని, అవ్వకపోయినా అందులోని అనేటువంటిది ముందే బేరసారాలు ఆడుకొని పార్టీలోకి రా రాకుండానే పార్టీ గురించి మాట్లాడేటువంటిది పూర్తిగా అది ఎంత అంటే దాన్ని మరి ఇక్కడ వేరే భాషలో ఏవో తెలుగులో చెప్పలేం కానీ అది వైసీపీ వాళ్ళకే చెల్లుతుంది అలాంటి భాష ప్రయోగించడం మాకు చేత కాదు. అందువల్ల ఇది చాలా తప్పుడు విధానం. దీని మీద ఏదైతే ఇప్పుడు మేము చెప్పామో దీనిని ఒక ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకి తెలియజేయడానికి ఇది ఏర్పాటు చేసినప్పటికీ పూర్తిగా ఏవైతే కంపెనీల కింద మారిపోయాయో, ఈ కంపెనీలలో డబ్బులు ఎలా రొటేట్ అవుతున్నాయో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దగ్గర నుంచి వాళ్ళ ఫామ్ సిక్స్టీ సిక్స్ దగ్గర నుంచి ప్రతి దగ్గర కూడా వాళ్ళ మనీ ట్రాన్సాక్షన్స్, వాళ్ళ బ్యాలెన్స్ షీట్స్, స్టేట్మెంట్స్ అన్ని కూడా మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ ద్వారా అధికారికంగా తీసుకొని ఈ డబ్బు అంతా ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళు జీవితాంతం జైల్లో ఉండేలాగా చట్టాన్ని చట్టం ద్వారా మేము పోరాడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కొంతమంది రాజకీయ నాయకులు మన విశాఖ జిల్లాలో తెలుగుదేశం పార్టీ వలన ఎదిగి, తెలుగుదేశం పార్టీ వల్ల కోట్లు సంపాదించి అవే డబ్బుల్ని తెలుగుదేశం పార్టీ నాశనానికి ఉపయోగిస్తున్నారు. అందులో మొట్టమొదటి వరుసలో ఉన్న వ్యక్తి ఆడారి ఆనంద్. ఈరోజు వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్. అతని కుటుంబ నేపథ్యం తీసుకుంటే తెలుగుదేశం పార్టీ భిక్షతో మరి ఆ డైరీ చైర్మన్ అయ్యి అంచెలంచెలుగా ఎదిగి కోట్లు సంపాదించి ఆ కోట్ల డబ్బుతో తెలుగుదేశం పార్టీని ఒక టైంలో బ్లాక్మెయిల్ చేసి మరలా ఇప్పుడు వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి వైసీపీ పార్టీ గెలుపు కోసం అతను కోట్లు కుమ్మరిస్తున్నాడు. రైతులు రైతులు క్షేమం కోసం వాళ్ళకి లోన్స్ ఇచ్చి వాళ్ళు వ్యవసాయం చేసే విధంగా, వాళ్ళు పాడి పండించే విధంగా ఉపయోగపడేవి పిఎస్సిఎస్ అవి. ఈరోజు పిఎస్ఎస్ ఏమయ్యండి? నామినేట్ పోస్టులు పరిమితం అయిపోయాయి. డిసిసిబి ఏమైంది? నామినేట్ పోస్టు పరిమితం అయిపోయింది. అంతగా దిగజారిపోవడానికి కారణం ఆ మ్యాక్స్ యాక్ట్, ఏదైతే Mutual Aided Cooperative Society Act nineteen ninety five, ఆ యాక్ట్ లోకి ఆ యాక్ట్ రానంత వరకు తులసిరావు గారిని మేము కూడా ఒప్పుకుంటాం ఆంధ్ర కురియన్ అని. కానీ ఎందుకంటే ఒక విప్లవం ఒక విప్లవం తీసుకొచ్చాడు, ఓ డైరీని అంత అభివృద్ధి చేయడానికి కారకుడయ్యాడు, కాదనలేదు. కానీ అతను కూడా ఒక వ్యాపారస్తులా మారిపోయి మ్యాక్స్ యాక్ట్ లో కన్వర్ట్ చేసేసాడు. మ్యాక్స్ యాక్ట్ లో తీసుకుని వెళ్ళిపోయాడు విశాఖ డైరీని. దీన్ని ఇంకెవరైనా వచ్చి ఇక్కడ పరిపాలించేస్తారేమో, చంద్రబాబు నాయుడు గారు ఇంకెవరికైనా అవకాశం ఇస్తారేమో అని చెప్పి అతను జేబు సంస్థ చేసుకోవడానికి మ్యాక్స్ యాక్ట్ లో తీసుకెళ్ళిపోయాడు. ఈరోజు మనం చూస్తున్నాం వైజాగ్ లో మహారాజా బ్యాంక్, కోఆపరేటివ్ బ్యాంక్, అదేవిధంగా అర్బన్ బ్యాంక్, ఇవన్నీ మ్యాక్స్ యాక్ట్ లో. అక్కడ ఒకలే రాజులు, వాళ్ళదే సంస్థానం, ఆ సంస్థానంలోనే ఎవరైనా పనిచేయాలి, అట్లా తయారు చేసేసాడు దాన్ని. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు రెండు వేల నాలుగులో గవర్నమెంట్. ఈ మ్యాక్స్ యాక్ట్ నుంచి కూడా లాక్కుంటారనే భయంతో అప్పుడు ఏం చేశారు తెలుసంటే కంపెనీ యాక్ట్కి వెళ్ళిపోయాడు.